మేము దొంగతనం కూలీలు చేసుకుని బతికేవాళ్ళం కానీ దొంగతనం చేసుకుని బతికేవాళ్ళం కాదు. ఆ ఊర్లోనూ మాల్లోనూ అరిచిన వాళ్ళందరినీ కనుక్కోండి, విచారించుకోండి. మేము శివాయి పట్టించుకోవడమా, చెరువు లేకపోయి చేపలు తెచ్చుకోవడమా, మేము బతికి తెరువే కానీ మేము దొంగతనం చేసుకుని బతికేది కాదు. అటువంటి వాడు పైన నా బిడ్డ దొంగ అయితే మేము డబ్బులు ఇంట్లోనే ఉంచుకుందాము, మేము తప్పుడు సాక్ష్యమే చెబుతాం. ఇది ఏందమ్మా నాకు ఎంత వచ్చింది, ఇంత డబ్బు నా పైన వచ్చిందని నీతి నిజాయితీ మీద వచ్చి కలెక్టర్ వారికే అర్జీ ఇచ్చాడు. ఇచ్చినందుకు తెల్లారి వచ్చి కాళ్ళు పట్టుకొని నా బిడ్డ దొంగతనం చేసినాడని కాళ్ళు పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని పోయినాడు. కలెక్టర్కి ఇచ్చినప్పుడు న్యాయం చేయాలన్నా పోలీస్ స్టేషన్కి పంపించాలన్నా ఇంత ఎందుకు అనుకుంటే మా కుటుంబాన్ని సంపమని చెప్పి ఆ కలెక్టర్ని కూడా ఇప్పుడు దండం పెట్ట, ఇంకొకప్పుడు దండం పెట్ట. మా గోష్ట కలకాలం నా బిడ్డ నా తల్లాడిస్తున్నారు, ఆ తల్లాడుకుంటా పోరు. న్యాయం చేసిన న్యాయంగా నిలబడతారు, లేకపోతే నాశనం అయిపోతారు. చూస్తా నేను ముండరాళ్ళని. మేము దొంగతనం చేసేవాళ్ళం కాదు, కూలీ చేసుకొని నీతి నిజాయితీగా బతికేవాళ్ళం మేము. మేము ఏం చేస్తాం? మేము దొంగతనం చేసినట్టే మా ఇంట్లో ఉండేదానికి మా బిడ్డలు మేము దొంగతనంగా పడుకోవాల్సి వస్తుందా? ఎక్కడ న్యాయం? అధికారం మీలో ఉందని మా బిడ్డ దొంగతనం చేసినాడు, ఇప్పటికి మేము దొంగలైపోవాలా? మేము నీతి నిజాయితీ మీద నిలబడ్డే వాళ్ళం దొంగలమే. తప్పుడు తరంగా అబద్ధాలు చెప్పుకొని బతికాయి కుక్కలు, అయ్యి దొంగలు, ఏం కాదు.